హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఏంటి లావణ్య ఏం చేస్తున్నావు అనుకుంటున్నారా? ఇవి గుర్తుపెట్టారండి. ఇవి sheerkurma చేయడం కోసం అని అయితే నేను మార్కెట్లో ఇదిగోండి షీర్ తీసుకొచ్చాను అనమాట. ఇంకా తీసుకొచ్చి ఇవాళ అయితే చేద్దామని ఇట్లాగా రంజాన్ టైంలో చాలా ఉంటాయి కదండి షాపుల్లో ఫ్రైడ్ షీర్స్, చాలా బాగుంటాయి. నాకు ఎప్పటి నుంచో అది చేసుకోవాలని చాలా ఇష్టం, కానీ తీసుకొచ్చాను, కానీ చేయడం కూడా చాలా రోజులే అయ్యిందిలేండి. ఇదిగోండి దీనికైతే చిక్కగా పాలు, నేనైతే ఒక లీటర్న్నర పాలు తీసుకొని బాగా దగ్గరకు వచ్చేలాగా చిక్కగా కాగబెడుతున్నాను. ఒక 1 అవర్ దాకా మసలబెట్టాను అనమాట సన్నటి మంట మీద. ఇంకా అట్లాగే అవి పాలు కాగేంత వరకు అనేసి ఇదిగోండి అన్ని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేద్దామని ఇదిగోండి పక్కకు ప్యాన్ పెట్టి నెయ్యిలో వేయిస్తున్నాను అనమాట. ఏంటి స్పెషల్ లావణ్య sheerkurma చేస్తున్నావు అనుకుంటున్నారా? స్పెషల్ అయితే ఉందండి. ఈ వీడియో అయితే నేను మా వారి బర్త్డే రోజు చేసిన వీడియో అనమాట. ఇంకా మా వారి బర్త్డేకి సేమియా, ఎప్పుడు సేమియా పాయసం చేస్తాను. ఇంకా ఈసారి అయితే షీర్ ఉంది కదా, అవి వాటితో sheerkurma చేద్దాము స్వీట్ అనేసి ఇలాగైతే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా మా వారైతే నైట్ అంతా లేరండి, బయటికి వెళ్ళారు. నిన్న బయటికి వెళ్ళారు, టూర్కి వెళ్ళారు. ఇంక ఇవాళ మార్నింగ్ 5-6 అట్లా వచ్చారు, పడుకున్నారు. సరే ఇంకా ఎట్లయినా లేటే లేస్తారని నేను కూడా లేట్గానే స్వీట్ అయితే స్టార్ట్ చేశాను అనమాట చేయడము. ఇదిగోండి సేమియా పాయసం ఇంకా రెగ్యులర్గా అవుతుంది కదా, ఈసారి అయితే sheerkurma చేద్దామని ఇట్లాగ అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేయిస్తున్నాను. ఇంకా నేనైతే నెయ్యిలో ఇదిగోండి కాజు, కొన్ని బాదములు కూడా సన్నగా కట్ చేసుకున్నాను. అట్లాగే కొన్ని కిస్మిస్, సిరంజి పలుకులు, ఇవి 4 అయితే నేను వేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం ఇట్లాగా నెయ్యిలో వేయించుకున్నాను అనమాట. ఇంకా నెయ్యిలో కొంచెం రోస్ట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ షీర్స్ కూడా ఆల్రెడీ ఫ్రై చేసినవే అని చెప్పారు షాప్ వాళ్ళు. అయినా కూడా ఇంకా కొంచెము అంత ఇంట్లాగే డైరెక్ట్గా వేస్తే పొడి పొడుగ్గా వస్తాయి మ్యాగీలా. కానీ నేను ఏం చేశానంటే వీటిని ఇట్లాగా చుంచేసాను అనమాట. అదే నెయ్యిలో ఇదిగోండి ఇట్లాగా కొద్దిగా చుంచేసి ఫ్రై చేయరాదు కదా, చుంచి ఇట్లాగా మళ్ళీ ఒకసారి నేను కూడా నెయ్యిలో ఫ్రై చేశాను అనమాట. ఇవి ఫ్రైడ్వే కానీ అయినా కూడా మళ్ళీ ఒకసారి లైట్గా కొంచెం వేడైతే కొంచెం క్రిస్పీగా అవుతాయి, కొంచెం ఫ్రై అవుతాయని నేనైతే లైట్గా ఫ్రై చేశాను. ఇంక ఇక్కడైతే పాలు దగ్గరికి కాగి కాగి సగం అవ్వాలి పాలు. ఇంకా అయిన తర్వాత అప్పుడు ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇట్లాగా మనకు సరిపడా షుగర్ వేసుకోవాలి.
చక్కెర.
ఆల్టర్నేట్గా బెల్లం పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఇదిగోండి చక్కెర వేస్తున్నాను. చక్కెర వేస్తే కొంచెం ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, ఎప్పుడో ఒకసారే కదండి మనం తినేది. ఇంకా నేనైతే ఇస్తున్నాను. అది ఇష్టం లేని వాళ్ళైతే బెల్లం పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారా అండి, నాది చక్కెర డబ్బా టప్పర్ వేర్ స్టోరేజ్ బాక్స్ అనమాట. ఇందులో 5 kg sugar పడుతుంది. నేనైతే ఈ బాక్సులు 2 కొన్నాను అనమాట. ఇదిగోండి మనం చేయబెట్టే పని ఉండదు, ఇట్లాగ గుంజితే కప్పులో నుంచి వస్తాయి అనమాట. పైనుంచి మనం ఇలాగ ఒక్కసారి పోసి పెట్టుకున్నామంటే ఏదైనా కూడా మనం చేతులు పెట్టే పని ఉండదు అనమాట. ఇంకా కింది నుంచి గుంజుకోవచ్చు.
ఇది రెండు తీసుకున్నానండి, ఇదొకటి ఇంకొకటేమో ఇదిగోండి ఇలా మెరూన్ కలరు రెండు తీసుకున్నాను. ఇంకొక దాంట్లో అయితే కందిపప్పు, రెగ్యులర్గా రోజు పప్పు సాంబార్ ఏదో పెడతాం కదా ఏదో ఒకటి అనేసి ఇది ఒక దాంట్లో కందిపప్పు, అలాగే ఒక దాంట్లో చక్కెర పోసాను. యాక్చువల్గా అవి పిండికి బాగుంటాయని తీసుకున్నానండి. తీసుకునేటప్పుడు కాకపోతే అది పిండి ఫ్లోగా పడట్లేదు, మనం గోధుమలు పట్టించి చేస్తాం కదా, ఫ్లోగా పడట్లే అని ఇంకా నేనైతే అవి వేసుకున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి చక్కెర కరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఇట్లాగా షీర్స్ అన్నీ కూడా మనం ఫ్రై చేసుకున్నవి ఇందులో వేసుకోవాలి. మామూలుగా అయితే కొన్నే వేస్తారు, పల్చగా తాగేటట్టుగా చేస్తారనమాట. కాకపోతే నేను కొంచెం సేమియా పాయసం లాగా తినడానికి వీలుగా చేశాను అనమాట. తాగడానికి అయితే ఇందులో సగం వేసుకుంటే సరిపోతుంది షీర్స్. నేనైతే కొంచెం తినేటట్టుగానే బౌల్స్లో స్పూన్ వేసుకొని తినేట్టుగా ఉండేట్టుగానే చేశాను అనమాట. ఇంకా ఇవి జస్ట్ మనం వేసుకోవడమే. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని షీర్స్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం పాలు వేడి కాగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయినట్టే అండి. చాలా ఈజీగా అయిపోతుంది అసలు, సేమియా కంటే కూడా క్విక్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది అసలు. ఇందులోనే ఇంకొంచెం మనకు మినిట్ మేడ్ ఉంటే మాత్రం ఇంకా బాగుండేది అనిపించింది. నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది కానీ ఇంక ఈసారి అయితే లేదనమాట. మినిట్ మేడ్ కూడా ఇందులో కొద్దిగా వేసుకున్నాం అనుకోండి, ఒక 4 స్పూన్లు, ఇంకా టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా షీర్స్ అయితే ఇలాగా చేసి పెట్టాను. ఇది కొద్దిగా చల్లారితే ఏంటంటే అదంతా కూడా మెత్తగా అయ్యి మంచిగా అవుతుంది అనమాట. ఇంకెక్కువ మసల పెట్టొద్దు. ఇంకా నేను ఇదంతా కలిపేసుకొని మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది ఇట్లాగా పెట్టి కొద్దిసేపు మూత పెట్టి వదిలేసామనుకోండి, కొద్దిసేపు రెస్ట్ ఇస్తే అది ఇంకా మంచిగా అవుతుంది అనమాట. ఇంకా నేనైతే ఇది చేసేసాను. ఇంకా అయిన తర్వాత ఇవాళ మా వారి పుట్టినరోజు అయినా కూడా వదలకుండా మా వారిని తీసుకొని బయటకు వచ్చాను అనమాట. ఇదిగోండి ఎక్కడికి వచ్చానో మీకు అర్థమైపోయింది కదా చూస్తూ ఉంటే. isurudurai కొనడం కోసం వచ్చానండి. ఇదిగోండి ఇక్కడ అన్ని ఇసుర్రాళ్ళు ఉన్నాయి. ఇదంట గంధం చెక్క నూరుకోవడానికంట, చిన్నది బాగుంది కదండి, కానీ తీసుకోలేదులేండి. ఇంకా నా దగ్గర isurudurai లేదనమాట. మంచి రోజుల్లోనే కొనాలి కదా, ఇంకా మంచి రోజులు అన్నీ అయిపోతున్నాయి కదా, సరే ఇవాళ తీసుకుందాం మంచి రోజు ఉందనేసి. అట్లాగే మెమొరీ కూడా ఉంటుంది ఎప్పటికీ మా వారి బర్త్డే రోజు కొన్నాను అనేసి అని. ఇదిగోండి ఇక్కడికైతే వచ్చానన్నమాట. ఇక్కడ అన్ని రోళ్ళు, పాతకాలం రోళ్ళు, అలాగే చెన్నై నుంచి తమిళనాడు నుంచి వస్తాయి కదండి ఇసుర్రాళ్ళు రోళ్ళు, లేటెస్ట్ కూడా అన్ని రకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. అన్ని రకాలు అన్ని సైజులు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా ఎప్పుడు అనుకుంటున్నాను కానీ ఇంకా మంచి రోజు తెచ్చుకోవాలి కదా అని ఆగానమాట. ఇదిగోండి ఇక్కడ పచ్చడి కుండలు, పచ్చడి జాడీలు కూడా ఉన్నాయన్నమాట. ఎండాకాలం వచ్చింది కదండి, పచ్చడి జాడీలు కూడా అన్నీ అతను లోపల షెడ్డులో నుంచి అన్నీ తీసుకొచ్చి బయట జమాస్తున్నారనమాట. ఇది మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుందండి, మియాపూర్లో ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చాను అనమాట. ఇంకా ఒకటి తీసుకుందాం isurudurai అనేసి.
ఇదిగోండి అన్ని పచ్చడి జాడీలు అన్నీ వాళ్ళు సెట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎండాకాలమే తీసుకుంటారు కదండి, తర్వాత అవి అన్నీ లోపల పెట్టేస్తారంట. ఇంకా ఎవరైనా అవసరమని వస్తే తీసిస్తారు లోపల నుంచి. ఇంక ఇప్పుడు సమ్మర్ అనేసి అన్నీ బయట జమాస్తున్నారు. ఇంకా నేనైతే వచ్చి ఒక రౌండ్ మొత్తం ఏమేమి ఉన్నాయి ఏంటి అని అన్నీ చూస్తున్నాను అనమాట. అంతే కదండి, మన ఆడవాళ్ళం ఒక వస్తువు కోసం అని పోతే ఆ ఒక్కతే చూడం, మనము ఎన్నో చూస్తామన్నమాట. అక్కడ కనిపించిన ప్రతి ఒక్కటి చూసి ఒకటి కొనాలనుకొని రెండు మూడు అయినా కొనేసుకొని వస్తాము. అదే ఆడవాళ్ళ స్పెషాలిటీ అనమాట. అంతే కదండి, ఇంట్లోకి ఏవి అవసరమో ఏంటి అనేది అన్నీ ఆడవాళ్ళకే తెలుస్తాయి కాబట్టి ఆడవాళ్ళు అలా ఉంటారు. ఆ సంగతి అందరికీ తెలియదు కదండి మగవాళ్ళకి, అట్లా అనమాట. ఇంకా మా వారైతే ఎప్పుడు నన్ను అట్లా అనరు, ఏదైనా నేను అవసరం ఉన్నదే కొంటాననేసి ఎక్కువగా నన్ను అయితే ఏమి అనరు అనమాట. అన్నీ చూస్తున్నాను, నేను వీడియోలు చేస్తున్నాననే కాదండి, వీడియోలు చేసినా చేయనప్పుడైనా కూడా ఎక్కడికైనా వెళ్తే ప్రతిదీ బాగా అబ్జర్వ్ చేసి అన్నీ ఏమున్నాయి ఏం లేవు అన్నీ చూసుకొని నాకు ఏది అవసరం అనేది అది కొనుక్కుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ అన్నీ మట్టి కుండలు ఉన్నాయన్నమాట. ఇంకా తీసుకుందామని చూశాను కానీ అవన్నీ కూడా క్లే పాట్ మట్టి కుండలు ఉన్నాయి. అవి స్టవ్ పైన పెడితే క్రాక్లు వస్తున్నాయండి. అందుకోసం అయితే ఇంక ఇవి తీసుకోలేదు. మనం మామూలుగా ఊర్లలో చేసే మట్టి కుండలు అలాంటివే వండేవి కూడా కుండలు తీసుకోవాలన్నమాట. డిష్లు ఇవి షైనింగ్ షైనింగ్ స్మూత్గా ఉండేవి తీసుకుంటే ఏంటంటే అవంతా బాగుండట్లేదు. స్టవ్ పైన ఇంతకుముందు కూడా ఒకటి రెండు నాకు క్రాక్లు వచ్చి పగిలిపోయాయి. ఇంకా అందుకని అవైతే తీసుకోలేదులేండి. ఇంకా సరే ఇంకా ఇప్పుడు isurudurai అయితే తీసుకుందాము అనేసి ఇదిగోండి ఇక్కడికైతే వచ్చాను. ఈ లేటెస్ట్ మోడలే తీసుకుందాము. ఇదైతే మిషన్ కటింగ్ అంటండి, చెన్నై నుండి వస్తాయంట ఇసురాళ్ళు. ఇంక ఇదే తీసుకుందాము, కొంచెం వెయిట్ వాటంత ఉండవు, మళ్ళా ఈజీగా క్లీనింగ్ కానీ ఏదైనా కూడా ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటాయి అని ఇంక ఇది తీసుకున్నాను. చిన్న చిన్నగా ఉన్నాయి ఇసురాళ్ళు కూడా, చాలా ఒక జానెడంతనే ఉన్నాయి. అవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా నేను ఏ ఇసురాయి తీసుకున్నానో దాంతో పాటుగా ఇంకేం తీసుకున్నానో మీకు మరొక వీడియోలో తప్పకుండా చూపిస్తాను. ఇదిగోండి వస్తూ ఉంటే రోడ్డు పక్కన మా సైడ్ బొమ్మలన్నీ ఎలాగ అమ్ముతున్నారో చూడండి. ఇంకా అది కూడా మీకు చూపించేస్తున్నాను. ఇలాగన్నీ ఇంకా నైట్ టైం అయితే లైటింగ్ పెడతారు, చాలా బాగుంటుంది అసలు. ఎండాకాలం కదండి, అన్ని కుండలు కూడా బయట పెట్టేశారనమాట సేల్ కోసం. ఇంకా దాని తర్వాత ఇదిగోండి ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత sheerkhurma చూసారా, సేమియా పాయసం లాగే చేశాను అనమాట. చూసారా మీరు, మామూలుగా తాగడానికి కాకుండా తినడానికి వీలుగా చేశాను అనమాట. ఇదిగోండి ఇంక అందరికీ బౌల్స్లో వేసి ఇస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, సింప్లీ సూపర్గా ఉంటుంది. ఇంకా తాగడానికి కావాలి వీలుగా అనుకుంటే మీరు కొన్ని పాలు ఎక్కువ వేసుకొని షీర్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట.
చూసారా ఎంతమందికి sheerkhurma ఇష్టమో నాకు తప్పకుండా కమెంట్ అయితే చేసేయండి, ఓకేనా? ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఎప్పుడు వస్తుంటాయండి. అందరూ తప్పకుండా వీడియోస్ చూడండి, లైక్ చేయండి. అలాగే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఎవరికైనా కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన ఛానల్ అనేది ఇంకా ముందు ముందుకు వెళ్తూ ఉంటుందన్నమాట, ఓకేనా? ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటానండి. టేస్ట్ మాత్రం ఇదిగోండి సూపర్గా ఉంది, చాలా ఇష్టం. మామూలుగానే నాకు సేమియా పాయసం కానీ ఏదైనా చాలా ఇష్టము, స్వీట్ అంటేనే. ఇంక ఇదైతే చాలా బాగుంటుంది. ఇదిగోండి సూపర్గా ఇట్లాగా సేమియాలాగే ఉంది. కొంచెం టేస్ట్ సేమియాలాగా ఉండదు, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంది. ఇంకా అందరికీ పెట్టాను, నేను కూడా తిన్నాను అనమాట. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.